శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. రేవతి నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారు ఎటువంటి ఉద్యోగంలో రాణిస్తారు, ఎలాంటి వ్యాపారాలు చేస్తే కలిసి వస్తాయి, ఆర్థిక పరంగా అలాగే కుటుంబంలో సమాజంలో ఎటువంటి గౌరవ మర్యాదలు పొందుతారు అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరిలో రేవతి నక్షత్రం 4 పాదాల గురించి కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు. ఇది దేవగణ నక్షత్రం. ఈ నక్షత్రానికి దేవత పూషణుడు. ఈ నక్షత్రం ఉన్నటువంటి రాశికి అధిపతి గురుడు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు కనిపించని మేధావులు. వారు ఆడంబరాలకు తక్కువగా విలువిస్తారు. అలాగే గణిత శాస్త్రంలో ప్రజ్ఞ కలిగి ఉంటారు. అలాగే దౌర్జన్యాలకు తగాదాలకు కూడా దూరంగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ నక్షత్రం వారు అనేక విజ్ఞాన గ్రంథాలను చదువుతారు. అలాగే వేద వేదాంగాలను తెలుసుకోవాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇతరుల ధనానికి అస్సలు ఆశపడకుండా ఉంటారు. ఇక మంచి మనస్తత్వం, కష్టపడేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ప్రశాంతంగా నిదానంగా ఏ పనైనా చేస్తూ ఉంటారు. సమాధానం కూడా మెల్లగా చెప్తూ ఉంటారు. ప్రతి సమస్యను కూడా పక్కన పెట్టి ప్రశాంతమైన నిద్రను కొనసాగిస్తారు. వీరు స్నానం పట్ల ఎక్కువగా మక్కువ చూపిస్తారు. చాలా తొందరగా ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. జీవితంలో చాలా తొందరగా సెటిల్మెంట్ చేసుకుంటారు. వీరికి కోపం చాలా తక్కువగా వస్తుంది. వ్యాపారంలో మోసం చేసేటువంటి వారి నుండి వీరు చాలా తెలివిగా తప్పించుకుంటూ ఉంటారు. ముఖ్యమైన సమయాల్లో ఆత్మీయుల అండదండలు ఉండకుండా ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా దానివల్ల వీరికి పెద్దగా ప్రయోజనం ఉండదు. ఈ నక్షత్రం వారు దూర ప్రాంతాల్లో చదువుకుని అక్కడే స్థిరపడడానికి బంధువుల అండదండలు ఉంటాయి. అదేవిధంగా కీలకమైన అధికార పదవుల్లోనూ వినూత్న వ్యాపారాల్లో కూడా బాగా రాణిస్తారు. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. నమ్ముకున్న వారిని, కుటుంబం వారిని కూడా పైకి తీసుకురావడానికి వీరు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. ఇతరులకు సేవా కార్యక్రమాలు చేసి మంచి పేరు పొందుతారు. ఈ నక్షత్రం వారు వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉన్నా సర్దుకుపోతూ ఉంటారు. అదేవిధంగా వీరికి జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది. సాహిత్య రంగంలో బాగా రాణిస్తారు. పాడి పంట వ్యాపారాలకు సంబంధించిన వాటిల్లో వీరికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. వీరి సంతానాన్ని ఎంతో ప్రేమగా గౌరవంగా చూస్తూ ఉంటారు. ఈ నక్షత్రం వారు మంచితనంతో జీవితంలో ముఖ్యమైన విషయాలను అనుకూలంగా చేసుకుంటారు. విద్యాభ్యాసంలో కలిగే అవరోధాలను అధిగమించి ముందుకు సాగితే కనుక తప్పకుండా రాణిస్తారు. బాల్యం నుండే వీరికి తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. ఇవి రేవతి నక్షత్ర సాధారణ లక్షణాలు, గుణగణాలు. అయినప్పటికీ వీరి పుట్టిన సమయాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, జాతక చక్రాన్ని బట్టి, అలాగే మాసాన్ని బట్టి కూడా ఈ గుణగణాల్లో మార్పులు ఉండడానికి అవకాశం ఉంది.
Revathi నక్షత్రం ఒకటో పాదానికి అధిపతి గురుడు. వీరు శాస్త్రాలపైన బాగా పట్టుగా ఉంటారు, నీతి నియమాలు కలిగి ఉంటారు, మంచి సాత్వికులుగా ఉంటారు. Revathi nakshatram రెండో పాదానికి అధిపతి శని. వీరు పాపకర్మలు ఎక్కువగా చేస్తూ ఉంటారు, జూదం ఎక్కువగా ఆడతారు, అలాగే కుటిలమైన బుద్ధి కలిగి ఉంటారు. Revathi nakshatram మూడో పాదానికి అధిపతి శని. వీరు మందబుద్ధి కలిగి ఉంటారు, సౌందర్యవంతులుగా ఉంటారు, కోపస్వభావం ఎక్కువగా కలిగి ఉంటారు. Revathi nakshatram నాలుగో పాదానికి అధిపతి గురుడు. వీరు యజ్ఞయాగాదులు పుణ్య కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే పండితుల యందు పెద్దవాళ్ళ యందు కూడా గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి, ధనవంతులుగా ఉంటారు. మొత్తం మీద ఈ Revathi నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు గుణగణాలు ఈ విధంగా ఉంటాయి. స్వస్తి.